Telangana ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో అర్ధరాత్రి పూట తెలంగాణ ఉద్యమకారుడైనటువంటి పృథ్వీరాజ్ యాదవ్ గారిని అరెస్ట్ చేయడం చాలా అప్రజాస్వామికం, పూర్తిగా ఖండించదగ్గ విషయం. అర్ధరాత్రి పూట అరెస్ట్ చేసి అర్ధరాత్రి నుంచి నేటి సాయంత్రం వరకు కూడా అనేక పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ ఉంటే, తిప్పుతూ ఉంటే ఇది కేవలం ఒక మార్వాడి గోబ్యాక్ అనే ఉద్యమమే కాదు, కల్చర్ గోబ్యాక్ అనే ఉద్యమమే కాదు. గత కొన్ని రోజుల నుంచి కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ, విద్య పైన ప్రశ్నిస్తూ, వైద్యం పైన ప్రశ్నిస్తూ, ఉపాధి పైన ప్రశ్నిస్తూ, ఉద్యోగాలపైన ప్రశ్నిస్తూ, ఎక్కడికెక్కడ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేటట్లు ఈరోజు మమ్మల్ని ప్రశ్నిస్తున్నాడనే ఉద్దేశంతో ఈరోజు కావాలనే కుట్రపూరితంగానే అరెస్ట్ చేసినట్లు కనిపిస్తూ ఉన్నది. మొదటి నుంచి కూడా పృథ్వీన ఒకటే చెప్తా ఉన్నాడు, మా పైన ఇక్కడికి వ్యాపారం కోసం వచ్చి ఈ ప్రాంత అస్తిత్వం దెబ్బతినేలా, ఈ ప్రాంతం వారిపై అజమాయిషీ చేసేలా చేస్తున్నటువంటి వీరిని, వీరి యొక్క కల్చర్ని ఇక్కడ సాగనీయకుండా అడ్డుకోవాలని చెప్పేసి మొదటి నుంచి మాట్లాడుతూ ఉంటే కేవలం ఎట్లాంటి పిలుపు కూడా ఏదైతే గో బ్యాక్ అనేది కాదు మా ఉద్దేశము. ఇక్కడ వీళ్ళు ఏదైతే మా అస్తిత్వం పైన దెబ్బతీస్తున్నారో, ఏ రకంగా అయితే తెలంగాణ అస్తిత్వాన్ని జాతరని దెబ్బతీసేలా మాట్లాడుతున్నారో, మీరు తాగుతారు, తాగి తిని పడుకుంటారు అంటున్నారో, మొన్నటికి మొన్న అదే జోషి ఒక మాట అన్నాడు, మేము పని కల్పిస్తే ఇక్కడ తెలంగాణలో బతుకుతారు, మేము నార్త్ ఇండియన్స్ అంతా ఏకమైతే మేము దేశాన్ని మొత్తం కొనగలుగుతామని మాట్లాడుతున్నారంటే ఇది ఎంత అహంకారానికి పరాకాష్ఠం ఆలోచన చేయాలి. పూర్తిగా ఇది ఖండించదగ్గ విషయం. ఇక నుంచి కూడా పెద్ద ఎత్తున మేము పోరాటం చేస్తాం. ఖచ్చితంగా తెలంగాణ సమాజాన్ని ఖచ్చితంగా చైతన్యం చేసే విధంగా కూడా మేము పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.